పండగలొస్తున్నాయంటే చాలు, లేదా సడన్గా చుట్టాలొస్తున్నారంటే మనస్సులో ఒకటే ఆలోచన కదా, మన ఇంటిని ఇంకాస్త అందంగా మార్చితే బావుండని. గోడల రంగు కొంచెం పాతపడినట్టు, ఫర్నిచర్ కొంచెం డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంటికి ఒక ఫ్రెష్ లుక్ ఇస్తే ఎంత బావుంటుంది అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంటిని అందంగా మార్చాలనే కోరిక ఒకవైపు, కానీ దానికి ఎంత ఖర్చవుతుందో, అసలు ఎక్కడ మొదలుపెట్టాలో తెలియని ఒక చిన్న టెన్షన్ మరోవైపు. ఇక ధైర్యం చేసి ఎవరైనా ఇంటీరియర్ డిజైనర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పే మొదటి మాట ఇదే. ఈ మాట వినగానే మన ఆశలన్నీ అక్కడే ఆగిపోతాయి. ఐదు లక్షలంటే అది మన బడ్జెట్లో సెట్ అవ్వదు కదా. ఐదు లక్షలా? ఒక్క నిమిషం, ఆ నెంబర్ని ఫస్ట్ మనసులోంచి తీసేయండి. మన ఇంటికి ఒక కొత్త లుక్ తీసుకురావడానికి ఇన్ని లక్షలు అస్సలు అస్సలు అవసరం లేదు. అవును, మీరు విన్నది నిజమే. ఇప్పుడు నేను చెప్పబోయేవి చాలామంది డిజైనర్లు బయటకి చెప్పని మూడు సింపుల్ ట్రిక్స్ అన్నమాట. వీటితో మన ఇంటిని ఒక లగ్జరీ హోమ్లా మార్చవచ్చు. సో మన బడ్జెట్ ఇదే. కేవలం ఇరవై వేల నుండి యాభై వేల రూపాయలలోనే మన ఇంటి రూపురేఖలను పూర్తిగా మార్చేయొచ్చు. అదెలాగో చూద్దాం రండి. సరే, మొదలు పెడదాం. మొదటి ఇంకా అత్యంత ముఖ్యమైన రహస్యం రంగులు మరియు వెలుతురు. ఇదొక్కటి చాలండి, మీ ఇంటి ఫీల్లో ఒక ఎనభై శాతం మార్పు దీనివల్లే వస్తుంది. మనలో చాలామంది చేసే కామన్ మిస్టేక్ ఏంటో తెలుసా? డార్క్ కలర్స్ వేయించడం. ముదురు రంగులు వేస్తే ఏదో రాయల్ లుక్ వస్తుందని అనుకుంటాం. కాని నిజానికి ఇల్లు ఇంకా చిన్నగా, ఇరుగ్గా కనిపిస్తుంది. అదొక ఇల్యూజన్ అన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆఫ్ వైట్ లేదా లేత క్రీమ్ లాంటి రంగులే బెస్ట్. ఇవి గదిని విశాలంగా, ప్రశాంతంగా, చూడ్డానికి చాలా రాయల్గా చూపిస్తాయి. ఇక ఇది ఇది నా ఫేవరెట్ ట్రిక్. ఇంట్లో ఆ పాత తెల్లటి ట్యూబ్లైట్ ఉంది కదా, దాన్ని పక్కన పెట్టేసి వామ్ వైట్ లైట్స్, అంటే కొంచెం పసుపు రంగులో ఉండే ఎల్ఈడి లైట్స్ పెట్టండి. అంతే, మ్యాజిక్ లాగా ఇంటి లుక్ మొత్తం మారిపోతుంది. నమ్మండి, ఆ వెచ్చని వెలుతురిచ్చే ఫీలింగే వేరు. చాలా కాస్ట్లీ ఫీల్ వస్తుంది. మరి ఇంత పెద్ద మార్పు తీసుకురావడానికి ఎంత ఖర్చవుతుందనుకుంటున్నారు? జస్ట్ మహా అయితే రెండు వేల రూపాయలు, అంతే. సింపుల్ కదా? సరే, ఇక రెండో రహస్యం. దీనికి పెద్దగా ఖర్చు కూడా లేదు, అంతకంటే కష్టం అస్సలు లేదు. మన పాత ఫర్నిచర్కే కొత్త ప్రాణం పోయొచ్చు. ఇంట్లో పాత అల్మారాలు, కిచెన్ క్యాబినెట్లు చూసి బోర్ కొట్టిందా? మొత్తం మార్చేయాల్సిన అవసరం లేదండి. వాటికి ఉన్న ఆ పాత హ్యాండిల్స్ మార్చితే చాలు. ఇది ఎవరైనా చెయ్యొచ్చు. జస్ట్ ఒక స్క్రూడ్రైవర్ ఉంటే చాలు. పాత హ్యాండిల్స్ తీసేయడం, ఆన్లైన్లో గానీ ఏదైనా హార్డ్వేర్ షాప్లో గానీ మ్యాట్ బ్లాక్ లేదా గోల్డ్ ఫినిష్లో ఉండే కొత్త హ్యాండిల్స్ తెచ్చి బిగించడం, అంతే పని. ఒక యాభై వేల రూపాయల పెట్టి కొన్న కొత్త క్యాబినెట్ లాంటి ఫీల్ కేవలం రెండు వేల రూపాయల హ్యాండిల్స్తో వచ్చేస్తుంది.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, పని డబ్బుతో కాదు, తెలివితో జరగాలి. ఇక చివరిది, మూడో రహస్యం. ఇది మన ఇంటికి ఆఖరి మెరుగులు దిద్ది ఒక వెచ్చదనాన్ని, కంఫర్ట్ను ఇస్తుంది. అదే ఫ్యాబ్రిక్స్. ఇంటికి అసలైన అందాన్నిచ్చేవి కర్టెన్లు. చాలామంది ఏం చేస్తారంటే, కిటికీ ఎంత ఉందో అంతవరకు కర్టెన్లు పెడతారు. అది పెద్ద మిస్టేక్. ఎప్పుడూ కూడా సీలింగ్ దగ్గర నుండి నేల వరకు పొడవుగా ఉండే కర్టెన్లనే వాడాలి. అప్పుడు ఆ గది చాలా ఎత్తుగా ఉన్నట్టనిపించి ఇంటికొక గ్రాండ్ లుక్ వస్తుంది. మరి సోఫా పాతబడిపోయిందా? నో ప్రాబ్లం, దానికోసం కంగారు పడక్కర్లేదు. కొత్తది అస్సలు కొనొద్దు. దానిమీద కొన్ని మంచి బ్రైట్ కలర్ కుషన్ కవర్లు, ఒక మంచి త్రో బ్లాంకెట్ వేయండి, చాలు. లుక్ మొత్తం మారిపోతుంది. ఓకే, ఇప్పుడు వరకు ఏం చేయాలో చూశాం కదా. ఇప్పుడు అంతకంటే ముఖ్యమైన విషయం, మన డబ్బును కాపాడే ఒక గోల్డెన్ రూల్. అంటే అస్సలేం చేయకూడదో చూద్దాం. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి. బడ్జెట్ రెనోవేషన్ చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో సివిల్ వర్క్ జోలికి వెళ్ళొద్దు. అంటే గోడలు పగలగొట్టడం, ఫ్లోర్ టైల్స్ మార్చడం ఇలాంటివన్నమాట. ఎందుకంటే ఈ పనులు మొదలుపెట్టామంటే ఖర్చు మన చేతుల్లో ఉండదు. నీళ్లలా డబ్బు ఖర్చయిపోతుంది. మన బడ్జెట్ మొత్తం వాటికే సరిపోతుంది. స్మార్ట్ రెనోవేషన్ అంటే ఏంటంటే, ఉన్నదాన్నే పాడు చేయడం కాదు, ఉన్నదాన్నే తెలివిగా ఇంకా అందంగా మార్చుకోవడం. ఎందుకంటే లగ్జరీ అనేది ఖరీదైన వస్తువుల్లో ఉండదు. అది మనం తీసుకునే చిన్న, తెలివైన నిర్ణయాల్లో ఉంటుంది. సో ఈ ఐడియాలతో ఈ పండుగకి ఇంటికి ఒక కొత్త కళ తీసుకురండి. మరి మీ రెనోవేషన్ బడ్జెట్ ఎంత అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. నేను కూడా చేయగలను అనే నమ్మకం కలిగిందని ఆశిస్తున్నాను.